సాధారణంగా ప్రైవేటు స్కూళ్లకు విద్యార్థులను పంపడానికి తల్లిదండ్రులు ఎందుకు ఆసక్తి చూపిస్తారు అంటే అక్కడ క్రమశిక్షణ ఉంటుంది. అంటే ఫీజులు ఎక్కువైనా అక్కడ వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ కొన్ని కొన్ని స్కూళ్ళల్లో అయితే ఆ స్టూడెంట్ అక్కడికి వెళ్ళినప్పటి నుంచి క్లాస్ రూమ్లో ఒక సీసీ కెమెరా ఉంటుంది. ఆ సీసీ కెమెరాకు సంబంధించి వాళ్ళకి యాక్సెస్ ఇస్తారు తల్లిదండ్రులందరికీ. వాళ్ళు చూసుకోవచ్చు వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నాడు, వాళ్ళ పిల్లలు కూర్చున్నారా, నుంచున్నారా, తింటున్నారా, పడుకుంటున్నారా, ఏంటి. ఇప్పుడు నర్సరీ దగ్గర నుంచి అది స్టార్ట్ అయిపోయింది. అలాగే ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు, పర్యవేక్షణ, వాళ్ళకి ఒక యాప్ ఉంటుంది. వాళ్ళు ఇచ్చే హోంవర్క్ వాళ్ళకంటే ముందే తల్లిదండ్రులకు వస్తుంది. ఎగ్జామ్స్ ఎప్పుడు, వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఎలాగ ఉన్నాయి, వాళ్ళని చూసే టీచర్స్ ఎవరు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ, అంటే అన్నీ చాలా ఓపెన్గా చాలా ట్రాన్స్పరెన్సీగా ఉంటాయి ప్రైవేటు లేదంటే కార్పొరేట్ సంస్థల్లో, విద్యా సంస్థల్లో. ఇప్పుడు అలాంటిదే ప్రభుత్వ స్కూళ్లలో కూడా తీసుకురాబోతున్నారు. ఇక నుంచి ఒక యాప్ రూపొందించబోతున్నారు. విద్యార్థుల సమాచారం తల్లిదండ్రులు సెల్ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి ఒక సమగ్ర యాప్నైతే రూపొందిస్తోంది విద్యాశాఖ. ఇందులో ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి లేదంటే ఆ కాలేజ్ ప్రిన్సిపాల్కి ఒక లాగిన్స్ ఉంటాయి. వాళ్ళు ఆ క్లాస్ టీచర్కి లాగిన్స్ ఇస్తారు. అలాగే ఆ క్లాస్ టీచర్ విద్యార్థుల తల్లిదండ్రులకి లాగిన్ ఇస్తారు. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకో, మొత్తం అందరూ వాడే యాప్ ఒకటే, కానీ ఎవరి లాగిన్స్ వాళ్ళు సెపరేట్గా ఉంటాయి. ఆ లాగిన్లో తమ ఆ విద్యార్థి అంటే తమ కూతురైనా కొడుకైనా ఎవరైనా సరే ఎవరైతే చదువుతున్నారో వాళ్లకు సంబంధించిన విషయాలన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఈ రోజు ఎన్ని గంటల క్లాస్కి వచ్చారు, ఎన్ని గంటలకు వెళ్ళాడు, అసలు అటెండెన్స్ ఎంత ఉంది, ఎగ్జామ్లో ఎలా పార్టిసిపేట్ చేశాడు, ఏ ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏం హోంవర్క్ ఇచ్చారు, ఏం చేయాలి, ఏం లెసన్స్, ప్రతిదీ ఎవ్రీథింగ్ ఆ యాప్లో అప్లోడ్ చేస్తారంట. ఇది ఒక రకంగా అంటే ఎలా చదువుతున్నారు, ఎన్ని రోజులు బడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు అన్నీ కూడా తల్లిదండ్రులు ఇంట్లో కూర్చునే చూడొచ్చు. ఇదొక విప్లవాత్మకమైన సంస్కరణ. ఇది కనుక సక్సెస్ అయితే కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఎందుకు పనిచేయవు, అందుకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళల్లో ఈ ఫెసిలిటీస్ రాబోతున్నాయి త్వరలో.